హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ అయితే ప్రతినిధులు అయితే ప్రకటించడం జరిగిందండి. మంగళవారము చర్చలు విఫలమయ్యాయని చెప్పి దీంతో జరిగినటువంటి ప్రభుత్వంకి అదేవిధంగా ఆరోగ్యశ్రీ ట్రస్టుకు జరిగినటువంటి చర్చలు అయితే విఫలమయ్యాయని, బుధవారం నుంచి కూడా సభ్యత్వం కలిగినటువంటి ఆసుపత్రుల్లో రోగులకి చికిత్స అందించడాన్ని నిలిపివేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగిందండి. గత ఆగస్టు నుంచి బకాయిలు పడిన పదహైదు వందల కోట్ల బిల్లులని వెంటనే చెల్లించాల చెల్లించకుంటే ఆరోగ్యశ్రీ సేవలు పూర్తిగా నిలిపివేస్తామని ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. అసోసియేషన్ ప్రతినిధులతో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీశ మంగళవారం రాత్రి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా అయితే చర్చించారు. ప్రభుత్వం బిల్లుల చెల్లింపుల కోసం చర్చలు తీసుకుంటుందని సీఈఓ అయితే చెప్పారండి. గతంలోనూ కూడా ఇలాగే చెప్పినప్పటికీ కూడా బిల్లులు చెల్లించలేదని ప్రతినిధులు పేర్కొన్నారు. ఇక బిల్లుల చెల్లింపులు నిర్దిష్టమైన చర్యలు కనిపించడం లేదని బుధవారం యొక్క ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకోబోమని ఆశా యాక్టింగ్ ప్రెసిడెంట్ రమేష్, ప్రధాన కార్యదర్శి వీరందరూ కూడా బుధవారం నుంచి కూడా ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించబోమని వాటి యాజమాన్యాలు ప్రకటించాయండి. ఇక Andhra Pradesh private medical colleges association ఈ మేరకి మంగళవారం ఓ ప్రకటన జారీ చేసింది. కోవిడ్ నైన్టీన్ కింద అందించిన చికిత్స బిల్లులు, ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లింపులు సుమారు మూడేళ్ల నుంచి ప్రభుత్వం చెల్లించడం లేదని, బకాయిలు చెల్లించే వరకు కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందించేదే లేదని, మందుల ఖర్చుల వరకు పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చే వారికి వైద్యాన్ని అందిస్తామని, వైద్య నిర్ధారణ పరీక్షలో యాభై శాతం రాయితీనిస్తాం, సర్వీసులు ఉచితంగా చేస్తాం, ఇప్పటికే ఇన్ పేషెంట్లుగా ఉన్న వారికి ఆరోగ్యశ్రీ కింద సేవలు కొనసాగిస్తామని అయితే స్పష్టం చేయడం జరిగిందండి. ఈ విధంగా ఇవైతే ఆరోగ్యశ్రీ సేవలు అయితే రద్దు కానున్నట్టయితే చూస్తున్నాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.